Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో బెల్లం రవ్వ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ బెల్లం రవ్వ లడ్డు కోసం ఎలాంటి పాకం పట్టాల్సిన అవసరం లేదనమాట. ఈ బెల్లం రవ్వ లడ్డుని ఎవరైనా సరే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ బెల్లం రవ్వ లడ్డు సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మరి ఈ హెల్దీ టేస్టీ బెల్లం రవ్వ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ బాదం పప్పుల్ని వేసుకోవాలి. వీటిని కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పుల్ని వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ కిస్మిస్లను కూడా వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యిలోకే ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకోవాలి. ఇక్కడ తీసుకున్న నెయ్యి అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ నెయ్యి సరిపోకపోతే ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని అయినా సరే ఈ బొంబాయి రవ్వని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకొని లో ఫ్లేమ్లో కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మనము ఈ రవ్వ ఫ్రై చేస్తున్నప్పుడు మనకి కమ్మటి వాసన వస్తుందండి. అలా వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఈ రవ్వని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న రవ్వని పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి మనము ఏ కప్పుతోనైతే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోని ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమును తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పచ్చి కొబ్బరిలో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి కొబ్బరి అంతా కూడా బాగా ఫ్రై అయిపోయి కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. గోల్డెన్ షేడ్లోకి వచ్చి ఇలా పొడి పొడిగా తయారవుతుందన్నమాట. ఇలా అయ్యేంత వరకు కూడా పచ్చి కొబ్బరిని బాగా ఫ్రై చేసుకొని దీన్ని కూడా మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న రవ్వలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ పచ్చి కొబ్బరి తురుము రెండు కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి తురుముకున్న బెల్లాన్ని ఒక కప్పు తీసుకోవాలి. మనము రవ్వ తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు తురుముకున్న బెల్లాన్ని తీసుకొని ఒక పావు కప్పు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం అంతా కూడా పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. బెల్లం అనేది ఈ విధంగా పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఈ బెల్లంలో ఇసుక, రాళ్ళు లాంటివి ఏమైనా ఉంటే ఒకసారి ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు వేరే ఇంకొక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఈ బెల్లాన్ని ఫిల్టర్ చేసుకోవాలి.
ఇలా బెల్లం అంతా కూడా బాగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి ఈ బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది పాకం ఏమి రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత బెల్లాన్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. బెల్లాన్ని ఇలా రెండు వేల మధ్యలోకి తీసుకుంటే ఇలా చేతిలోనే అంటుకుపోవాలన్నమాట. కొంచెం జిడ్డులాగా తయారవుతుంది. అలా తయారైన తర్వాత ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న రవ్వని వేసుకోవాలి. ఇలా రవ్వ అంతా కూడా మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బెల్లం పాకంలో రవ్వ అంతా కూడా పూర్తిగా కలిసేంత వరకు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. లేకపోతే బెల్లం అనేది మనకి చిక్కబడి లడ్డూలు అనేవి సాఫ్ట్గా రాకుండా గట్టిగా అవుతాయన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత బెల్లము ఈ రవ్వ అంతా కూడా పూర్తిగా కలిసిపోయి మనకి బెల్లం అనేది ఇక్కడ కరెక్ట్గా సరిపోయిందండి. లడ్డూలు చేసుకున్నానికి మనకి ఈ రవ్వ అనేది ఇలా ముద్దలాగా రావాలన్నమాట. ఒకవేళ ఏమైనా ఈ రవ్వ పొడి పొడిగా వచ్చింది అనుకుంటే ఇందులో కొంచెం వేడి చేసిన పాలని వేసి కలుపుకున్న సరిపోతుందన్నమాట. తర్వాత ఒక టీ స్పూను యాలకుల పొడి కూడా వేసుకొని అంతా ఒకసారి కలిపి స్టవ్ పై నుంచి దించి పక్కన పెట్టుకొని మూత పెట్టి కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారి పెట్టుకోవాలి. ఇక్కడ గోరువెచ్చగా అయిన తర్వాత చూపిస్తున్నానండి. మనకి ఇది చల్లారిపోయిన తర్వాత కూడా గట్టిగా లేకుండా ఇలా ముద్దలాగా ఉండాలన్నమాట. ఒకవేళ మనకి ఈ రవ్వ అనేది చల్లారిన తర్వాత ఏమైనా పొడి పొడిగా అనిపిస్తే కొంచెం మనం కాగబెట్టి చల్లారబెట్టిన పాలను వేసుకొని కలుపుకొని రవ్వ లడ్డూలని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని అంతా కూడా ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం రవ్వ లడ్డూలను ప్రిపేర్ చేసుకోవాలి. మనకి నచ్చిన సైజులో రవ్వ లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి నేను చేసిన సైజుకి అయితే నాకు పదిహేను వరకు రవ్వ లడ్డూలు వచ్చాయన్నమాట. ఈ రవ్వ లడ్డూలు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా అప్పటికప్పుడు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా తయారు చేసుకున్న రవ్వ లడ్డూలు అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి మనకి పది నుంచి పదిహేను రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయండి. ఈ రవ్వ లడ్డూలని పది పదిహేను నిమిషాల్లో చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. రవ్వ లడ్డూలు అన్నీ కూడా తయారు చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇవి సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. మనము ఈ రవ్వ లడ్డూలను బెల్లంతో చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
ఈ బెల్లం కొబ్బరి లడ్డూలని ఎవరైనా సరే చాలా సింపుల్‌గా ప్రిపేర్ చేసుకోవచ్చండి.
ఈ బెల్లం కొబ్బరి లడ్డూలు సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. మరి ఈ బెల్లం కొబ్బరి లడ్డూలని సింపుల్ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరికి వెనక వైపున్న బ్రౌన్ కలర్ పార్ట్ అంతా కూడా తీసేయాలన్నమాట. ఇలా బ్రౌన్ కలర్ పార్ట్ అంతా తీసిన తర్వాత ఈ పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఈ కొబ్బరి ముక్కలన్నిటినీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలన్నిటినీ కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి అంతా కూడా గ్రైండ్ చేసుకుంది ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఈ కొబ్బరిని ఏదైనా ఒక కప్పుతోని ఇలా కొలుచుకొని తీసుకోండి. ఎందుకంటే ఈ కొబ్బరిని బట్టి మనం బెల్లం కూడా కరెక్ట్గా తీసుకోవచ్చు అన్నమాట. ఇలా కొలుచుకున్న కొబ్బరిని వేరే ఇంకొక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలిన కొబ్బరిని అంతా కూడా ఇలా కొలుచుకొని ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు మొత్తం కూడా మూడు కప్పుల కొబ్బరి వచ్చిందండి. ఇలా కొలుచుకున్న కొబ్బరిని అంతా కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కొబ్బరిని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ కొబ్బరిని మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇది మనకి ఇలా పొడి పొడిగా ఉండాలి కానీ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదనమాట. ఈ విధంగా లో ఫ్లేమ్లో కొబ్బరిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కొబ్బరినంతా కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఒక పావు కప్పు నువ్వులను తీసుకోవాలి. ఈ నువ్వులని లో ఫ్లేమ్లోనే కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నువ్వులను కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ప్యాన్లోకి మనము ఏ కప్పుతోనైతే కొబ్బరిని కొలుచుకొని తీసుకున్నామో అదే కప్పుతోని ఒకటిన్నర కప్పుల తురుముకున్న బెల్లాన్ని తీసుకోవాలన్నమాట. మనకి మూడు కప్పుల కొబ్బరికి ఒకటిన్నర కప్పుల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో పావు కప్పు వాటర్ వేసుకొని బెల్లాన్ని అంతా కూడా ఇలా బాగా కరిగించుకోవాలి. ఈ బెల్లం పాకం అనేది ఏమీ రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలా ఒక పొంగు రాగానే ఇందులోకి మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న కొబ్బరిని వేసుకోవాలి. ఇలా కొబ్బరి అంతా కూడా వేసుకున్న తర్వాత ఈ కొబ్బరి బెల్లం అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా నువ్వులు వేసి అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. దీన్ని లో ఫ్లేమ్లోనే మనకి ఈ కొబ్బరిలో ఉన్న మాయిశ్చర్ అంతా కూడా తగ్గేంత వరకు ఇదంతా కూడా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ డ్రైగా అయ్యేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి.
ఈ
కొబ్బరి ఫ్రై చేసుకునేటప్పుడు మనకి ప్యాన్కి అడుగున సపరేట్ అవుతూ ఉంటుందన్నమాట. ఇలా ప్యాన్కి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు అంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. తర్వాత అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి కొబ్బరి లడ్డూలు తయారు చేసుకునే విధంగా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా కొంచెం కొబ్బరిని తీసుకొని ఇలా చిన్న ఉండలాగా తయారు చేయండి. ఇలా మనకి కొబ్బరి అనేది ఇలా ఉండలాగా వస్తుంది అనుకుంటే అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ పై నుంచి దించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా కొబ్బరి మిశ్రమంలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరిని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు కూడా చల్లారపెట్టుకోవాలన్నమాట. వీటన్నిటిని కూడా ఈ విధంగా బాగా కలిపి ఒక పది పదిహేను నిమిషాల సేపు పక్కన పెట్టుకోండి. ఈ కొబ్బరి మిశ్రమం అంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మన చేతులకి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఈ కొబ్బరిని కొద్ది కొద్దిగా తీసుకొని కొబ్బరి లడ్డూలని ప్రిపేర్ చేసుకోవాలి. కొబ్బరి లడ్డూలు అనేవి మరీ పెద్దగా కాదు, మరీ చిన్నగా కాదండి. ఇలా కొంచెం మీడియం సైజులో ప్రిపేర్ చేసుకోండి. ఇలా కొబ్బరి లడ్డూలు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ కొబ్బరి లడ్డు అనేది మనకి జ్యూసీ జ్యూసీగా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇలా తయారు చేసుకున్న కొబ్బరి లడ్డూలు అన్నిటినీ కూడా ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మిగిలిన కొబ్బరిని అంతా కూడా ఈ విధంగానే మనకు నచ్చిన సైజులో కొబ్బరి లడ్డూలని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలాగే అన్ని కొబ్బరి లడ్డూలను కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను అన్ని కొబ్బరి లడ్డూలను కూడా ప్రిపేర్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ కొబ్బరి లడ్డూలు జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. కొబ్బరి లడ్డూలు నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయండి, అంత టేస్టీగా ఉంటాయన్నమాట. ఈ కొబ్బరి లడ్డూలు ఇంట్లో ఎప్పుడైనా పచ్చి కొబ్బరి మిగిలినప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.